వెల్కమ్ టు టీవీ తెలుగు న్యూస్ ముందుగా ప్రధానాంశాలు ఆదివారం చిత్తూరు జిల్లా వేదికగా జరిగిన వైఎస్ఆర్సీపీ సభలో నాయకులు ప్రమాణం ఈ సందర్భంగా పలువురు నాయకులు ఈ సభకు రాక పదవులు తీసుకున్న వారు ప్రమాణం చిత్తూరు జిల్లా ఆ పార్టీ అధ్యక్షుడు భువన రెడ్డి పదవులు తీసుకున్న వారి చేత పార్టీ ప్రతిష్టకు పూర్వ వైభవానికి గట్టి కృషి చేయాలని నాయకులచే ప్రతిజ్ఞ పాలన విశేషంగా వైఎస్ఆర్సీపీ పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరుతూ ఈ సందర్భంగా పలమనేరు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే వెంకటే గౌడ మాట్లాడుతూ పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి ఈ కార్యక్రమంలో అధ్యక్షతగా వహిస్తున్నటువంటి ఉమ్మడి జిల్లా అధ్యక్షులు ఉమ్మడి కరుణాకర్ రెడ్డి గారికి అదేవిధంగా మనందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత పెద్ద దిక్కుగా మన అందరికీ కూడా అండగా ఉన్నటువంటి పెద్దలు పెద్దడు రామచంద్ర రెడ్డి గారికి అదేవిధంగా సతీష్ రెడ్డి గారు ఇచ్చేశారు సతీష్ రెడ్డి గారికి నా మిత్రులు భరత్ గారికి అభినయ్ రెడ్డి గారికి అదేవిధంగా రాజేష్ గారికి సిబ్బాయి సుబ్రహ్మణ్య గారికి అదేవిధంగా కూతులు కొట్టు అన్నగారు మాజీ శాసనసభ్యులు సునీల గారికి కృపాలేష్ మక్క గారికి వేదిక వెనుకున్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఏదైతే మీరు ప్రమాణ స్వీకారానికి ఇచ్చేశారో మీరందరికీ కూడా ప్రత్యేక అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా మీరు ఏదైతే తీసుకోబోతున్నారో బాధ్యత ఆ బాధ్యతను పూర్తిగా పార్టీ కోసం కష్టపడి మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో మనం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి ఎలా చేసుకున్నామో మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి మీరందరూ కూడా ఈరోజు బాధ్యత తీసుకున్నట్లుగా ప్రమాణం కూడా మీరు గుర్తు చేసుకోవాలని తెలియజేస్తా ఉన్నా ఈ బెదిరింపులు ఇవన్నీ కూడా మీరు గమనిస్తున్నారు ఇవన్నీ మనకేం కొత్త కాదు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళ ధోరణి ఇలాగే ఉంది వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ప్రజలకు నెరవేర్చలేక ఎవరైతే ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సోషల్ మీడియా యువకులు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు ఆ నాడు చెప్పినవన్నీ చేయలేదని ఈరోజు నిలదీస్తుంటే వాళ్ళ మీద కడుతున్నటువంటి అక్రమ కేసులు అన్నీ కూడా అన్నా మీ దృష్టికి తీసుకొస్తున్నాం దయచేసి మీరు కూడా గతంలో లాగా కాకుండా కొంచెం ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇన్ఛార్జీలకు అక్కడ స్థానికంగా కష్టపడినటువంటి వ్యక్తులు స్థానికంగా ఉన్నటువంటి వారికి తెలుస్తుంది దయచేసి ఏ పదవులు ఇవ్వాలన్నా వాళ్ళు సంప్రదింపులు చేసి అక్కడ వాళ్ళు సక్రమంగా పార్టీకి పనిచేస్తున్నాడా లేదా అనే మీరు తెలుసుకోవాల్సిందిగా సమన్యంగా ఎందుకంటే చాలా మంది ఈ ఈరోజు మనం అధికారంలో ఉన్నప్పుడు పెళ్లి రామచంద్రరాడు గారు వస్తున్నారంటే వంద కార్లు వస్తాయని ఈ రోజు మనం అధికారం కోల్పోతే ఈ రోజు నిజమైన కార్యకర్త నుంచి అన్న వస్తారంటే కార్యకర్తని మనం గుర్తించాలన్నా నేను ఏదైనా తప్పుగా మాట్లాడి దయచేసి నన్ను మళ్ళీ మీరు తప్పుగా అనుకోకండి ఎందుకంటే గత ఎన్నికల్లో నేను మీ అందరికన్నా చిన్నవాడిని గత ఎన్నికల్లో అనుభవం చూశాము జగన్మోహన్ రెడ్డి గెలిస్తే చాలు మనకేము అధికారం వస్తే వీడు గెలిస్తే ఏమి గెలవకపోతే ఏమీ కూడా కొంతమంది వ్యవహరించినటువంటి తీరును నేను గమనించాను కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి తీరుతో పనిచేసుకొని ఐదు సంవత్సరాల కుప్పం గడుపుకొని లాస్ట్ పదహైదు రోజుల్లో పార్టీ మారినటువంటి వాళ్ళు మీరు గుర్తుపెట్టుకొని దయచేసి మళ్ళీ